కానీ లేకపోతే దాన్ని బాధ్యతగా తీసుకోవడం కానీ దాన్ని మీరు నేర్చుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో అలా నేర్చుకొని ఇప్పటికీ మంచిగా టీచర్స్గా జాబ్ కొట్టిన ప్రతి ఒక్కరికి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి కోసం ఇంకొకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుకుంటున్నామండి, ప్లీజ్.
సో జ్ఞానాన్ని మొత్తం కూడా ఈ ఆడిటోరియం పైన ఉంది. ఒకసారి మీరు కళ్ళు విందుగా చూసుకోవచ్చు. ఆల్ సబ్జెక్ట్స్ మనకు కనపడుతూ ఉన్నాయి ఫ్యాకల్టీస్. సో వీరందరూ కూడా వీరు చూడ్డానికి చాలా సామాన్యులు కనిపిస్తూ ఉంటారు, కానీ ఎంతోమంది అభ్యర్థుల్ని ఈరోజు విజయ శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తులు. సో వారందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున మరి ఒకసారి ఈ నారాయణ D S C coaching centre తరఫున, అలాగే మా కళాకారుల బృందం యాంకర్ మేడం తరఫున కూడా శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. సో thank you. అలాగే ఇప్పుడు
రైట్, చాలా ఆలస్యమైంది, మన్నించండి. అందరూ చాలా సుదీర్ఘాల నుంచి వచ్చారు.